మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలుపుతున్నాను. చాలా చక్కని ఇన్ఫర్మేషన్ తేజ ఇచ్చిండు. దాన్ని నేను కాస్త ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నాను. సేమ్ వచనాలు చదువుతారు ఎవరు?
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము.
బుద్ధిహీనుడు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము.
బుద్ధిహీనుడు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. This two words. Praise Lord. Hallelujah. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. It means ఏ ఉద్దేశంతో పోతున్నాం మనం దేవుని మందిరానికి? ఆచారబద్ధంగా పోతున్నామా, లేదా ఇతరులను చూడడానికి పోతున్నామా, ఇతరులను వెక్కిరించడానికి పోతున్నామా, జస్ట్ టైం పాస్ పోతున్నామా? ఒక ఆయన ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేవాడంట. సమయానికంటే ముందుగా చర్చికి వెళ్ళి చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని ఆరాధన అయిపోయేంత వరకు నిద్రపోయి ఇంటికి వెళ్ళేవాడు. హల్లెలూయా. ఏ ఉద్దేశంతో మనం దేవుని సన్నిధానికి వెళ్తాం? జస్ట్ దేవుణ్ణి ఆరాధించడానికి, ఆయన ప్రజెన్స్ను అనుభవించడానికి మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆయన మాటలు వినాలి, హెచ్చరించబడాలి, సరిచేయబడాలి. దానికోసం మనం దేవుని మందిరానికి వెళ్ళాలి. మన ఉద్దేశాలు ఏమై ఉంటున్నాయి ఈరోజు? ఏ ప్రవర్తనతో మనం దేవుని సన్నిధికి వెళ్తున్నాం? ఆయన సన్నిధిని అనుభవించాలంటే ఊరికే అనుభవించలేరు మీరు. ఇట్స్ కేర్ఫుల్గా ఉండాలి మనం. రెండవ వచనంలో ఏమంటున్నాడు? బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే దేవుని సన్నిధికి వచ్చి విను. ఆయన ఏం చెప్తున్నాడు? నువ్వు వింటే నీకు విశ్వాసం కలుగుద్ది, నీ మనస్సు మారుతుంది, నువ్వు నూతన పరచబడతావు. Praise the Lord. అంతేనా? వినడం వల్ల మనకేం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. నీ విశ్వాసము నిన్ను పరిపూర్ణతలోకి నడిపిస్తుంది.
అతడే
నీవు దేవుని సన్నిధిని అనాలోచితంగా పలుకుట నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకోము.
నీ హృదయమును
Praise the Lord. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఎంతమంది ఇతరులతో మాట్లాడతారు చెప్పండి? ప్రేయర్ స్టార్ట్ కాకంటే ముందు ఒకవేళ మీరు ముందుగా వస్తే, ప్రార్థన ఇంకా ప్రారంభం అవ్వకపోతే ఏం చేస్తారు మీరు? నాకు తెలుసు, జస్ట్ చెప్పడానికి మాత్రం మేము ప్రార్థనలో ఉంటామండి. ఎన్నిసార్లు ఉన్నారు ప్రార్థనలో? ఎప్పుడు కలుసుకుంటారు, ఎప్పుడు మాట్లాడుకుంటారు, అవసరమైతే ఫోన్లలో మాట్లాడతారు. మళ్ళీ దేవుని సన్నిధికి వచ్చినాక మళ్ళీ అవే ముచ్చట్లు, అవే ముచ్చట్లు. ఎందుకోసం వస్తున్నారు? ఏం మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి? దేవుని మాటలేనా అవి? అనాలోచితమైన మాటలు, ఉచిత సలహాలు, వ్యర్థమైన మాటలు, ఉచ్చరింపకూడని అన్ని మాట్లాడతారు ఇక్కడ.
దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము.
పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకో. Shut your mouth. Praise the Lord. Hallelujah. నోరు మూసుకోవడం నేర్చుకోవాలి. ఇక్కడ నోటిని కాచుకోవడం నేర్చుకోవాలి. యెషయా అంటాడు, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నీ పరిచర్య చేయాలంటే నా పెదవులను కావాలి. ఆయన ఆకాశమందు ఉన్నాడు అంటే అర్థం ఏంటి తెలుసా? ఆయన మహోన్నత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. భూమి ఎంత ఉంటుందో తెలుసా? ఆయన చేసిన సృష్టిలో ఎంత ఉంటుందో తెలుసా? సముద్రం దగ్గర బీచ్లో ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక రేణువులో ఒక ఇసుక రేణువు మన భూమి. ఆయన చేసిన విశ్వంలో అది ఎంత ఉందో తెలియదు, ఎక్కడ దాకా ఉందో తెలియదు, దానికి దాని మొదలేటో తెలియదు, దాని కొసేటో తెలియదు. ఎక్కడో శూన్యంలో ఇంత అంత ఉన్నాం మనం. ఆ భూమి ఇంత ఉందంటే అందులో ఇంకెంత ఉన్నాం మనం. ఆయన యొక్క వైభవాన్ని అసలు ఎక్స్ట్రీమ్ మనం ఆలోచించడానికి కూడా అంతు లేకుండా ఉంది. అర్థమవుతుందా? కాబట్టి నువ్వు ఆయన ప్రజెన్స్ను అనుభవించాలంటే నీ నోరు జాగ్రత్త, నీ నోరు జాగ్రత్త. ఎంత అనుకువతో ఉంటే అంత మంచిది మనకు, ఎంత తగ్గి ఉంటే అంత మంచిది మనకు. గుర్తుపెట్టుకో, దేవుడు రోషం కలిగిన వాడు. ఆయన దగ్గరికి వచ్చి నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడతా అంటే ఊరుకోడు ఆయన అస్సలు. Praise the Lord. Next, ఏదైతే దేవుని దగ్గర ఒప్పుకుంటున్నావో ఆయన సన్నిధిలో, ప్రభా నేను ఇది చేస్తానని నువ్వు ఆయనతో, నువ్వు డీల్ చేసేది ఆయనతో. పరిచర్య గురించి నేను ఇది చేస్తాను, సంఘ క్షేమాభివృద్ధి కోసం నేను ఇది చేస్తాను, ఆయనకి ఇచ్చేంత గొప్పలం కాదు. గుర్తుపెట్టుకో, నేను దేవునికి ఇచ్చిన దేవునికి ఇచ్చిన పదే పదే అంటారు. ఆయనకి ఇచ్చేంత గొప్పలం కాదు మనం. ఆయన పని కోసం మనం ఖర్చు పెడుతున్నాం. Praise the Lord. ఏదైనా ఇస్తాను అంటే దాన్ని ఇవ్వడానికి ఆలస్యం చేయొద్దు. హల్లెలూయా. చాలామంది ఇస్తాము అని ఒప్పుకొని మర్చిపోతారు తెలుసా, అసలు గుర్తు కూడా ఉండదు, గుర్తు కూడా ఉండదు. ఏదైనా మళ్ళీ గుర్తు చేస్తే నేనెప్పుడన్నా, నేనెప్పుడు ఒప్పుకున్నా. Praise the Lord. హల్లెలూయా. అలా చేయడం కంటే అసలు ఒప్పుకోకపోవడమే బెటర్. అది బైబిల్ చెప్తుంది. నువ్వు మాట్లాడేది దేవునితో, వినేది దేవుని మాటలు. కాబట్టి నీ నోటిలో నుంచి వచ్చే ఏదైనా కూడా నువ్వు చేస్తాను అంటే చేయాలి, వద్దు అంటే చేయకూడదు. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. చివరిగా
బుద్ధిహీనుల యందు ఆయనకిష్టం లేదు. నీవు మొక్కుకొనిన దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు.
చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. అది మీకు అర్థమైన అని అనుకుంటున్నాను. Just 5 words, short message.